గురుగారు చాలా సంతోషం. ఇక చిన్న డౌట్, వాస్తవంగా మనం మీ దగ్గర చేస్తున్నప్పుడు కూడా ఒక 4 సంవత్సరాల బాలుడు, ఇంకొక దగ్గర ఇంకొక అమ్మాయి గత జన్మలో జరిగిన కొన్ని సంఘటనలు గుర్తు తెచ్చుకుని గత జన్మలో జరిగిన కొన్ని సంఘటనలు చేయడం.
2003లో ఈనాడులో మా ఇద్దరికి, నాకు ఇప్పటికి చాలా మంది చెప్తా, ఉత్తరప్రదేశ్లో 9 గంటల ఈటీవీ న్యూస్లో ఫస్ట్ హెడ్లైన్స్లో చూపించారు. కోటేశ్వరరావు ఒక దక్కన్ క్రానికల్లో చూశారు, సార్ ఇది ఉందంట అన్నారు. అదే రోజు వీళ్ళ ఇంట్లో కూర్చుంటే టీవీలో వస్తుంది. ఎవరైనా సరే చనిపోయేటప్పుడు భగవద్గీత చెప్పారు, నువ్వు ఎలా అనుకుంటూ చనిపోతే అలా పుడతావు. ఒక అతను ఉత్తరప్రదేశ్లో 27 సంవత్సరాల వయసులో చనిపోతాడు. రోడ్ యాక్సిడెంట్, టీవీఎస్ పోతుంటే లారీ వచ్చి గుద్దుతుంది. ఆయనకి భార్య అంటే బాగా ఇష్టం, భార్యకు ఒక కూతురు ఉంటుంది, వాళ్ళిద్దరంటే ప్రాణం అనమాట. చనిపోయేటప్పుడు నా భార్య నా భార్య నా పిల్ల అని చెప్పి చనిపోతారు. అయితే చనిపోయిన వెంటనే మనకి తొందరగా జన్మ రాదు, టైం పడుతుంది. బట్ ఇతను చనిపోయినా కూడా పైన ఉన్నత ఆత్మలతో పోరాడి నేను మళ్ళీ నా భార్యను చూడాలి, నా పిల్లని చూడాలి అని చెప్తే వాళ్ళు చాలా దయామయులు, కరుణామయులు. మళ్ళీ ఆ జన్మ అయిపోయింది నీకు, నువ్వు ఇంకో కొత్త జన్మ తీసుకొని గొప్ప స్థితికి వెళ్ళాలని చెప్తే లేదు, ఆ భార్య పట్ల కూతురు పట్ల మమకారము ప్రేమ చావకపోయేసరికల్లా మళ్ళీ అదే ఉత్తరప్రదేశ్లో పక్క జిల్లాలో ఒక జన్మ తీసుకొని చెప్తారు. ఆ జన్మ తీసుకున్న తర్వాత 3 సంవత్సరాల వాళ్ళు, 2 సంవత్సరాల వాళ్ళు మాట వచ్చిన తర్వాత నా భార్య నా భార్య నా భార్య నా భార్య అని చిన్నపిల్లలు జనరల్గా తాత తాత అంటాం, అత్త అత్త అంటాం, నాన్న నాన్న, ఆయన నా భార్య నా భార్య అంటుంటాడు. ఈ పిల్లవాడు ఏంది భార్య అంటుండని చెప్పేసి వాళ్ళు ఏదో సరదాగా అనుకుంటున్నారని చెప్పి 1 year అవుతారు. 3 సంవత్సరాలు వచ్చిన తర్వాత నేను నా భార్య పక్కన పలానా ఊర్లో ఉంది, నాకు ఒక కూతురు ఉంది అంటాడు. అరే నువ్వు చిన్న పిల్లవాడు ఎత్తుకున్నావు, నత్తి నత్తిగా చిన్న నాన్న నాకు భార్య ఉంది నాకు భార్య ఉంది అంటుంటాడు. నువ్వెవరు 3 సంవత్సరాల పిల్ల భార్య అంటే లేదని చెప్పి మారం చేస్తూ ఏడుస్తూ గొడవ చేస్తుంటే 4 సంవత్సరాల వయసులో ఆ పిల్లని ఎత్తుకొని ఆ తల్లి ఆయన చెప్పిన అడ్రస్ పోయి చూడనే అని భార్య కనపడుతుంది. భార్య చూడనే నా భార్య అని చెప్పేసి పోతాడు, ఆయన ఎత్తుకుంటుంది, ఈమె నా భార్య ఈమె నా భార్య అని చెప్పి అంటారు. అంటే గత జన్మలు ఉన్నవి అనేది అది కాదే, అది చాలా చిన్న స్థాయి పదం. మనం కష్టపడి చదువుకుంటే డెవలప్ అవుతాము, మంచిగా ఉన్న స్థితికి పోతాము అని చెప్పడం అనేది కాదు, అది చిన్న విషయం కదా. సో గత జన్మ అనేది ఉన్నది. You for ever ఇప్పుడే మనం డిస్కస్ చేసాం. You exist before your birth and you exist after your death. You are the Atma that is derived from Paramatma, that is as per quantum double speed theory. Wherever your conscious go there your energy flows అని చెప్పేసి అద్భుతమైన విషయాలు science and tech science quantum మెకానిక్స్ని ఈ భారతీయ సనాతన ధర్మాన్ని మిక్స్ చేసి అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలని అందరిని ప్రార్థిస్తూ నేను అదే రీసెర్చ్లో ఉన్నానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కోటేశ్వరరావుకి మీ అందరికీ కృతజ్ఞతలు.
సార్ అయితే రీఎన్కరేషన్ అంటే ఇంకా రీఎన్కార్నేషన్ అనే వర్డ్ దీని ద్వారా నేను నేర్చుకున్నా.
రీఇన్కార్నేషన్, పునర్జన్మ, పునర్జన్మ
అయితే ఇది పక్కా ఉంది అంటే
ఉన్నది, అది ఉన్నది లేదు కాదు కదా, నువ్వు తెలుసుకుంటా.
అయితే మనము చేసే పాప కర్మలు తప్పక మనమే అనుభవిస్తాం.
తప్పకుండా.
అయితే మీ పుణ్యాన నేను ఈ మెడిటేషన్ చేస్తున్న క్రమంలో నాకు చిన్నప్పుడు మేము చదువుకున్నప్పుడు, మేము పోతున్నప్పుడు పుస్తకాల మీద రాసేది గుర్తుంది, అవన్నీ రికగ్నైజ్ అయ్యేది. అవి మెడిటేషన్ చేస్తున్న క్రమంలో పాత చిన్నప్పుడు జ్ఞాపకాలు, చిన్న పిల్లలు కూడా మనం ఉన్నప్పుడు కూడా మనము పడుకుంటే ఎటువంటి కలలు వస్తాయి, గాలిలో ఎగురుతున్నట్టు వచ్చాయి.
నేను ఫోన్ పక్కన పెట్టిన చూడలేదు, మీటింగ్లో ఉన్నా నేను ఒక్క రెండే.
కానీ అయితే మనం మెడిటేషన్ చేసే క్రమంలో అటువంటి అనుభూతులు కలిగినాయి సార్. మనం చిన్నప్పుడు కూడా మనం ఇదే ఆకాశంలో వీరుస్తున్నట్టు కలలు మనం వచ్చాయి.
అవును అవును,
కానీ నేను మెడిటేషన్ చేస్తున్నప్పుడు అటువంటి స్థితికి చెందాను. అంటే నేను కొద్ది గొప్ప పరిపూర్ణత పొందాను అని అనుకుంటున్నాను సార్. చాలా చాలా సంతోషం. జై గురుదేవ్, జై గురుదేవ్.
జయ గురుదేవ్. ఇప్పుడు మన చర్చలో డిస్కషన్లో బాల్య మన కోటేశ్వర మిత్రుడు చెబుతున్నాడు. ఇప్పుడు మన పిల్లవాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, సరే వాళ్ళ గురించి ఆలోచించిన వాళ్ళు మానసికంగా చాలా ప్రపంచంలో కూరుపోయారు. చిన్న పిల్లలు ఉన్నారు కదా, నీ మనవడు ఉన్నాడు, నీ మనవడు గురించి నువ్వు ఆలోచించన్నారు, అది అద్భుతమైన విషయం. పిల్లలు మొక్కై వంగందే మానై వంగదు. ఆ విషయంలో చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఈ యొక్క సనాతన ధర్మము, ఈ యొక్క భారతీయ ఆధ్యాత్మిక చింతన, ఈ భగవంతుడి గురించి చెప్తే వాళ్ళు మానసికంగా సమాజంలో ఎక్కువ కూరుకుపోకుండా అట్ the same time career చెప్పాలి, ఆధ్యాత్మిక చెప్పాలి. అప్పుడు వాళ్ళకి వాళ్ళ యొక్క జీవితంలో ఏదన్నటువంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా తట్టుకొని ధైర్యంగా నిలబడేటటువంటి శక్తి వస్తుంది. ఈ యొక్క ఎంసెట్ ర్యాంక్ రాకపోతే, 10th class pass కాకపోతే ఇది జీవితం కాదు, ఇంతకన్నా గొప్పది జీవితం అని చెప్పేసి వాళ్ళు గొప్ప ఫీల్ అవుతారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళ పిల్లలకి ఈ భారతదేశంలో పుట్టినందుకు ఎంత గొప్ప అదృష్టమో భాగ్యమో చెప్పాలి. దీనికి నేను ప్రాక్టికల్గా మీకు ఇంకా అది ఎవరికి తెలియని ఒక గొప్ప రహస్యం మేము ప్రాక్టికల్ ఎక్స్పెరిమెంట్ చేశాము. ఒక ప్రెగ్నెంట్ లేడీతో ఆమె మెడిటేషన్ చేపిస్తే 3 నెలలకి ఆ ప్రెగ్నెంట్లో ఉన్నటువంటి పిల్లవాడే బయటకు వచ్చేసి, నువ్వు ఎందుకు మెడిటేషన్ చేస్తున్నావు అమ్మా, నాకేం చెప్తావు అంటే, మనం ఎంత అంటే బయట మనం నేర్చుకొని చెప్తే వాళ్ళు ఫాస్ట్ నేర్చుకుంటున్నారు, వాళ్ళకి మైండ్ ఉండదు కదా. మనం ఈ భగవద్గీత శ్లోకాలు 10-20 శ్లోకాలు కంఠస్థ పెట్టి వాళ్ళు చెప్తే ఒక్కసారి చెప్తేనే నేర్చుకున్నారు. అలా నేర్చుకొని నేర్చుకొని అత్యంత గొప్ప స్థితిలోకి వెళ్ళిపోయి, ఇది నేను యూట్యూబ్లో కూడా చాలా మంది వీడియోలు చేశారు. పుట్టిన 3 నెలలకే వాళ్ళు పాడుతున్నారు భజగోవిందం పాట. అంటే మాటలాంటి స్థితిలో కూడా, అంటే వాళ్ళు ఏ స్థితిలో ఆ స్థితిలో. అది అభిమన్యుడు పద్మవ్యూహము, సుభద్ర కడుపు గర్భంలో ఉన్నప్పుడు నేర్చుకున్నది, అది వాస్తవము. అది సూర్య భగవానుడు కూడా నాకు మెడిటేషన్ చెప్పాడు, సందేశం ఇచ్చాడు. అసలుకి ఈ ఆధ్యాత్మికం, భారతీయ సనాతన ధర్మం పర్ఫెక్ట్ ఫాలో అయితే మనంత గొప్ప భాగ్యవంతులు, జ్ఞానవంతులు, అదృష్టవంతులు, ఆనందకర జీవించే వాళ్ళు ప్రపంచంలో ఎవరు ఉండరు. అంత గొప్ప జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని మనం పక్కన పెట్టి ఈరోజు ఏదో పొట్టకూటి కోసం లక్ష కావచ్చు, 2 లక్షలు కావచ్చు, అది ఐఐటి అని చెప్పి, సాఫ్ట్వేర్ అని చెప్పి, కోటి రూపాయల ప్యాకేజీ, 20 లక్షల ప్యాకేజీ, ఏం సుఖం ప్యాకేజీ? డబ్బులు తినవు కదా. డబ్బు ఒక అవసరము, డబ్బు ఒక ఉపకరణం. డబ్బు కన్నా ముఖ్యం నీ ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేనప్పుడు కోటి రూపాయలు వందల కోట్లు, లక్షల కోట్లు ఉంటాయి. మింగ మెతుకే కానీ బంగారం కాదు, మేలి బంగారం కాదు. సో మన యొక్క ఈ డబ్బు కోసం, డబ్బు కావాలి, అది ఒక ఉపకరణం మాత్రమే. మనకి కారు కావాలి, హైదరాబాద్ పోవాలంటే అర్జెంట్ కారు కావాలి, అంతే తప్పించి ఈ కారే దేవుడు అని చెప్పి కారుని ఇంట్లో పెట్టుకొని పూజిస్తాం, కారే గొప్ప అని చెప్తే కాదు. సో జీవితం ముఖ్యం, జ్ఞానం ముఖ్యం. ఆ జ్ఞానాన్ని 10 మందికి పంచడం ఇంకా ముఖ్యం.
సార్.